ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 14వ తేదీన సోమవారం రోజున అయితే ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే వీరి ఒకరి వల్ల మీ జీవితం అయితే తల క్రిందులైతే కాబోతుంది. ఇక వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుంది, వారి వల్ల మీకు ఏమవుతుంది, అలాగే మీరు గోచారరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరినీ ఆకర్షించే మనస్తత్వం అయితే ఈ రాశి వారికి ఉంటుంది. అంటే ప్రజా ఆకర్షణ స్వభావం వీరిలో ఉంటుంది. ప్రజా ఆకర్షణకి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగం, విద్య, వ్యాపార బాగా అయితే ఈ యొక్క రాశివారు రాణిస్తారు. అందరితో చాలా కలుపుగోయే తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశివారు అని చెప్పుకోవచ్చు. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం. మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేలు ముద్రలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీకు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి సమస్యలున్నా గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ తులారాశి వారు ఈ విధంగా మనస్తత్వాన్ని కారణంగా 10 మందిలో కలిసి తిరుగుతూ ఉంటారు. ఈ విధంగా 10 మందిలో కలిసి తిరగటం మూలంగా కొత్త కొత్త విషయాలను వీరికైతే బాగా తెలుస్తాయి. అయినప్పటికీ ఆ తెలిసిన విషయాలు వెంటనే ఆచరణలో పెట్టకుండా మంచి చెడులు అంటే ఫలితాలను బేరీ చేసుకొని అయితే వాటిని అమలు చేస్తూ ఉంటారు ఈ తులారాశి వారు. అలాగే తులారాశి వారు రొటీన్గా అందరూ చేసే వ్యాపారమే కాకుండా ఏదైనా కొత్తగా చేయాలి అనే తపన ఈ యొక్క తులారాశి వారికి అయితే అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా వీరు కొత్త కొత్త వ్యాపారాల వైపు మొగ్గు చూపిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి విభిన్నమైన చిత్ర విచిత్రమైన ఆలోచనలు కూడా చాలా అయితే చేస్తూ ఉంటారు. అంతేకాదు కొన్ని సందర్భంలో వాటిని అమలు చేసి ఆర్థికంగా లాభపడతారు. ఇక తరతరాలు వస్తున్నటువంటి తాతల నాటి ఆస్తులను నిలబెట్టుకోవడానికి ఎక్కువగా కష్టపడుతూ కృషి చేస్తూ ఉంటారు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే కూడా ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరిలో చాలామందికి ప్రేమ వివాహం అయితే జరుగుతుంది. అందుకే దంపతులు ఇద్దరు కూడా ఒకరినొకరు పూర్తి స్థాయిలో అయితే అర్థం చేసుకొని వారి యొక్క జీవితాన్ని ఆనందంగా గడపాలని చూస్తూ ఉంటారు. సమస్యలు వచ్చినా కానీ వాటిని చాలా చక్కగా వీరు పరిష్కరించుకోవడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ తులారాశివారు. అలాగే స్నేహితుల పట్ల కూడా అంతులేని అభిమానాన్ని కలిగి ఉంటారు ఈ మేషరాశివారు. ఇక ఈ మేషరాశి వారిలో స్నేహితులకు ఎవరికైనా కష్టాల్లో ఉన్నప్పుడు కానీ కేవలం సలహాలమే మాత్రమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయం కూడా చేస్తారు. అలాగే ఈ రాశివారు ఇలాంటి చురుగ్గా వ్యవహరించే స్వభావాన్ని కూడా ఎక్కువగా అయితే కలిగి ఉంటారు ఈ మేష రాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే పెద్దల పట్ల భక్తి శ్రద్ధలతో అధికంగా చూపిస్తూ ఉంటారు. వారి పట్ల గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు ఈ రాశివారు. అందుకే ఈ యొక్క తులారాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరైనా వీరు చెప్పగానే వీరిని చూడటానికి చాలా మంచి మర్యాదస్తులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి ఆధ్యాత్మిక కార్యక్రమంలో కూడా ఎక్కువగా పాల్గొంటారు. వీరికి కలిసి వచ్చే రంగు అయితే ఆకుపచ్చ రంగు. ఈ రంగు వస్తువులు ధరిస్తే మానసికంగా కూడా శాంతి చేకూరుతుంది. ఈ రంగు లాగానే మీ జీవితం కూడా చాలా పచ్చగా అయితే సాగిపోతుంది. రాశి వారిని ప్రేమించే వారి సంఖ్య అయితే అధికంగా ఉంటుంది. శత్రువుల సంఖ్య అయితే తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చాలా మందిని కూడా గౌరవిస్తూ ఉంటారు. వీరికి హాని చేసినా కూడా వారిని ఏమనకుండా వారిని శత్రువులాగా భావించారు. మిత్రత్వాన్ని కోరుకుంటారు. అయినప్పటికీ కూడా వీరి శత్రుత్వాన్ని ఎప్పుడు కూడా కోరుకోరు. వారిని హాని చేయాలని ప్రయత్నాలు చేసినా కానీ అలాంటివి అయితే వీరేం పట్టించుకోరు. ఎప్పుడు కూడా మన వాళ్ళే కదా అన్నట్టు వీరైతే ఈజీగా తీసుకుంటారు. మాట తీరు, పనిచేసే నైపుణ్యం, అలాగే ఇతరుల పట్ల గౌరవ భావం, ఇంకా స్నేహితుల పట్ల ప్రేమ అభిమానాలు కలిగి ఉండటం, ఇటువంటి ప్రత్యేకమైన లక్షణాల కారణంగా అందరూ వీరికైతే చాలా ఆకర్షితులు కూడా అవుతారు. అందుకే శత్రువులకున్నా ఉన్నా కానీ మిత్రులు కూడా వారి వల్ల అవుతారు. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ తులారాశి వారని చెప్పుకోవచ్చు. అందరూ కూడా వీరిని చాలా అభిమానిస్తారు. వీరి విశాలమైన భావాలు, సాంప్రదాయబద్ధకమైన ఆలోచనలు అందరికైతే చాలా అయితే నచ్చుతాయి. అందుకే ఎక్కువగా ప్రజలందరూ కూడా వీరికి ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి నాయకత్వ లక్షణాలనైతే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే బంధువులు, బంధుత్వాలను ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వారిని ఎలాంటి సమస్యలు వచ్చినా ఏమి వచ్చినా కూడా వారిని దూరం చేయాలని, దూరం పెట్టాలని అయితే ఏమాత్రం అయితే వీరు అనుకోరు. అలాగే ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు చిన్న వయసు నుండే కష్టజీవులు అని చెప్పుకోవచ్చు.
అందుకే ఈ రాశి వారికి కష్టం విలువ, డబ్బు విలువ, మనుషుల విలువ అయితే ఈ రాశి వారికి బాగా అయితే అవగాహన అయితే ఉంటుంది. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా, ఏమి వచ్చినా వీరైతే ఎలాంటి బాధపడకుండా, కృంగిపోకుండా, నాకే ఎందుకు ఈ బాధ వచ్చింది అనేది ఏమీ ఆలోచించకుండా వాటిని ఎలా సమస్యని పరిష్కరించుకోవాలి అనేది వీరి యొక్క తెలివితేటలతో వీరు ఉపయోగించుకొని ఆ సమస్యనైతే పరిష్కరించుకుంటారు. కానీ నాకే సమస్య వచ్చింది దేవుడా అని దేవుణ్ణి తిట్టుకోవడం అలాంటివైతే చెయ్యరు. మనుషులు అన్నాక మనకే కష్టాలు సుఖాలు అనేవి మనకే రావటం అనేది సాధ్యమనైతే అనుకుంటారు ఈ యొక్క రాశివారు. కాబట్టి రాశివారైతే చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఎంత కష్టం ఉన్నా పని ఇది చేయగలుగుతా, చేస్తాను అనే వీరి పట్టుదల తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. కాబట్టి వీరి జీవితంలో ఎప్పుడు కూడా ఉన్నత స్థితి గమ్యానికి చేరుకోవడానికి అయితే ఎప్పుడైనా అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి జులై 14వ తేదీన వీరికి ఏం జరగబోతుంది అంటే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఇక ఈ తులారాశి వారికి ఒకరి వలన మీ జీవితం అనేది త్రలకిందులు అయితే కాబోతుంది. ఇక ఈ రాశి వారికి మీరు ఏవైనా కొత్త పెట్టుబడులు పెట్టినట్లయితే కనుక మీ జీవితం ఒకరి వల్ల అయితే తలకిందులు అయితే కాబోతుంది. అంటే వారైతే మీ శత్రువు అయితే మీ శత్రుత్వాన్ని కోరుకుంటున్నారు, మీ చెడును అయితే కోరుకుంటున్నారు. మీరు ఎప్పుడైతే నాశనం అయితే కావాలనైతే వారైతే ఎప్పటి నుంచో అయితే ఒక వ్యక్తి అయితే చూస్తున్నారు. కాబట్టి మీరు ఏవైనా కొత్త పనులు చేయాలనేది ప్రయత్నం అయితే చేసినా ఇతరులకు చెప్పడం అయితే అంత మంచిది కాదు. ఎందుకంటే మీరు చేసే పనులలో అయితే ఆటంకాలు కలిగించాలనైతే వారు ఎంతగానో ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి మీ జీవితం అయితే విచ్ఛిన్నం కావడానికైతే వారు మీ కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్య విభేదాలు కూడా రావాలనైతే వారైతే ఎంతగానో ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి ఒక వ్యక్తి వల్ల మీకు జీవితంలో ఇలాంటి సమస్యలు అయితే పోచి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారిని అందరినీ కూడా నమ్మడం చాలా కష్టం. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి, అంతే నమ్మడం చాలా ఉత్తమం. కాబట్టి వారి వల్ల మీ జీవితం తలకిందులు అయితే కాబోతుంది. కాబట్టి మీరు ఎంతగానో జాగ్రత్తగా ఉండడం అయితే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీకు అంత ప్రతికూలంగా అయితే లేదని అయితే చెప్పుకోవచ్చు. చాలా వరకు అయితే సమస్యలతో ఆరోగ్య సమస్యలు అయితే ఈ రోజునైతే మీకు మిమ్మల్ని అయితే బాధించబోతున్నాయి. ఇక మిమ్మల్ని రెచ్చగొట్టే మనుషులు కూడా చాలా అయితే ఉన్నారు. ఈ రోజున మీ యొక్క పనులకు ఆటంకం కల్పించాలని, భంగం కల్పించాలని అయితే వారైతే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి మీకు ఎక్కువగా అయితే ఈ రోజున ఒక వ్యక్తి వల్ల సమస్యలు అయితే రాబోతున్నాయి. కాబట్టి లేని పోని గొడవలకైతే మీరు తలదూర్చకూడదు. ఎందుకంటే వారు మిమ్మల్ని ఇరికించాలని, మీ పైన నిందల ఆరోపణలు మోపాలనైతే వారు ఎంతగానో ప్రయత్నం అయితే ఒక వ్యక్తి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ రోజున మీకైతే గ్రహస్థితులు అయితే ఏం బాగాలేవని అయితే చెప్పుకోవచ్చు. ఇక మీకు జరగబోయేది 100% ఇది.